Challapalli kota Krishna జిల్లాలోని పురాతనమైన సంస్థానం దేవరకోట. ఈ సంస్థానం మూలకేంద్రం challapalli. challapalli జామీ పరిధిలో అరవై ఆరు గ్రామాలు, రెండు అగ్రహారాలు ఉండేవి. సంస్థానం విస్తారణం దాదాపు నూట తొంభై చదరపు మైళ్ళు. సంస్థానం మూలపురుషుడు యార్లగడ్డ గుర్వనీడు. పదిహేను వందల డెబ్బై ఆరులో మొఘలుల నుంచి ఈ జమీను పొందారు. గుర్వనీడు పదహారు వందల నలభైలో సంస్థానం వారసత్వ హక్కును పొందారు. ఈ వంశానికి రాజా, రావ్ బహదూర్ బిరుదులున్నాయి. అవనిగడ్డ నుంచి అసెంబ్లీకి ఎన్నిక రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. దేవరకోట సంస్థానాన్ని పాలించిన పదిహేనవ jamindhar. రాజా అంకినీడు challapalli కోటను నిర్మించారు. పదిహేడు వందల డెబ్బై ఆరులో ఇరవై ఎకరాలలో jamindhar ఈ ప్యాలెస్ను నిర్మించుకున్నారు. ఈ సంస్థానానికి సంబంధించిన వారు ఇరవై మంది జమీందారులుగా ఉన్నారు. ఫసలీయానం కింద ఈ జమీను పొందారు గుర్వనీడు. ముప్పై సంవత్సరాలు జమీందారులుగా పాలించారు. challapalli కోట పాలించిన వారిలో రాజా కోదండరామన్న మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన పాలనలో ఉన్నప్పుడు ఫ్రెంచ్ వారు చుట్టుపక్కల ఉన్న అనేక పరిగణలను జమీందారుకు అప్పగించారు. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో రాజా అంకినీడు పాలనలో శాశ్వత సిత్తు విధానం అమల్లోకి వచ్చింది.
challapalli జమీందారులు మొదట్లో మొఘల్ చక్రవర్తితో, తరువాత నిజాం రాజుతో మంచి సంబంధాలు కొనసాగించారు. ఆ తరువాత వచ్చిన బ్రిటిష్ వారు అప్పట్లో బలంగా ఉన్న జమీందారులను కొనసాగించారు. అప్పటికి యార్లగడ్డవారు బలంగా ఉండడంతో వారిని బ్రిటిష్ వారు కొనసాగించేశారు. వారసత్వం కోసం అన్నదమ్ముల మధ్య వివాదాలు నడిచాయి. దీంతో బ్రిటిష్ కలెక్టర్లు వాటిని పరిష్కరించేవారు. challapalli జమీందారీకి బ్రిటిష్ వారికి మంచి సంబంధాలు కొనసాగేవి. machilipatnam దగ్గరలో challapalli గ్రామంలో ఇరవై ఎకరాలలో ఈ కోటను నిర్మించారు. చిట్టచివరి మహారాజు శివరాం ప్రసాద్ ఈయన రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. krishna జిల్లా, ఆంధ్రప్రదేశ్.